Hello friends, welcome to Ammamma gari kuttumbam. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ చేయబోయే రెసిపీ ఏంటంటే పొటల్స్ కాజు మసాలా curry. చాలా సూపర్గా ఉంటుందండి పొటల్స్ curry అనేది. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం పొటల్స్ని బాగా వాష్ చేసుకొని ఒక 2-4 గంటలలాగా పెట్టుకోవాలి. అంటే మనం గుత్తొంకాయకి ఎలా కట్ చేస్తామో అలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా పొటల్స్ అన్నింటినీ ఆ విధంగానే కట్ చేసి వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం సోంపు, కొంచెం జీలకర్ర, అలాగే 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే కొంచెం స్టార్ పువ్వు చిన్నది వేసుకుంటే సరిపోతుంది, 2 ఇలాచీలు. ఇవన్నీ వేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక 2-3 ఆనియన్స్ అనేవి మనం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 వెల్లుల్లి రేకులు, ఒక 2 ముక్కలు అల్లం, గసగసాలు అనేవి ఒక స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక గుప్పెడు జీడిపప్పు అనేది వేసుకోవాలి. వేసుకొని అది కూడా బాగా వేపుకున్న తర్వాత ఇదంతా ఒకేసారి మసాలా అనేది చేసుకుంటే మనకి సింపుల్గా అయిపోతుందండి ప్రాసెస్. ఒక 2-3 టమాటాలు పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా బాగా వేగిపోవాలన్నమాట. బాగా వేపుకోవాలి. ఇది వేగుతూ ఉంటుంది. పక్కన ఏంటంటే ఇంకో స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ అనేది వేసి మనం ముందుగా కట్ చేసుకున్న పొటల్స్ అనేవి అందులో వేసుకోవాలి. వేసుకొని ఆ పొటల్స్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకుంటే పొటల్స్ అనేవి ఏంటంటే కొంచెం ఆయిల్లో అనేది మగ్గుతాయి, కొంచెం మెత్తగా అవుతాయి అన్నమాట. ఈలోపు ఈ మసాలా అనేది మనం వేపుకుంటున్నాం కదా, అందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు అనేవి వేసుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఈలోపు పొటల్స్ చూసారా కొంచెం బాగా మెత్తపడ్డాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మసాలా కూడా బాగా వేగింది కదా, మరీ అంత వేపుకోక్కర్లేదు, జస్ట్ ఇలా మగ్గినట్టు వేగితే సరిపోతుంది. దీన్ని కూడా చల్లారబెట్టుకొని మనం మిక్సీ జార్లో అనేది వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా బాగా ఫైన్గా కొంచెం బాగా ఫైన్ పేస్ట్ చేసుకుంటే అనేది మనకి గ్రేవీ అనేది బాగుంటుంది అనమాట. ఈ పొటల్స్ని ఏంటంటే వేరే ప్లేట్లో తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర, ఒక ఇలాచీ, ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఉల్లిపాయ అనేది వేసుకోవాలి.
వేసుకొని ఆ ఉల్లిపాయలు కూడా బాగా వేగిన తర్వాత మనం ఏంటంటే ఆ కూరకు సరిపడా కొంచెం ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ కారం. ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలాలోని రెడ్ చిల్లీ అనేది వేసాం కాబట్టి కారం అనేది మనకి సరిపడా కారం అనేది వేసుకోవాలి. వేసుకొని ఉప్పు అనేది వేసుకొని కలుపుకోవాలి. ఇది ఏంటంటే కొబ్బరి కారం అనమాట. అంటే dry coconut, red chilli, garlic ఈ మూడు మిక్సీ చేసుకొని పౌడర్లా చేసుకొని అది కూడా వేసుకొని వేపుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది గ్రేవీకి. ఈ కోకోనట్ వల్ల గార్లిక్ ఫ్లేవర్ అనేది వస్తూ కోకోనట్ టేస్ట్ అనేది బాగుంటుంది. అలా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్న మసాలా అనేది వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకుంటే అది బాగా కుక్ అవుతుంది. ఈ కుక్ అయిన తర్వాత మనం ముందుగా వేపుకున్న పొటల్స్ అనేవి వేసుకోవాలి. వేసుకొని ఈ మసాలా పొటల్స్ రెండు కొంచెం దగ్గర పడే వరకు మనం బాగా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇవంటే కొంచెం ఫ్లేవర్ కోసం కసూరి మేతి ఉంటుంది కదా, కసూరి మేతిని కొంచెం వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అవి బాగా కలిపిన తర్వాత మనకి ఈ గ్రేవీ ఎంత కావాలో సరిపడినంత వాటర్ అనేది వేసుకొని మూత పెట్టుకొని దగ్గర అయ్యే వరకు మనం దాన్ని బాయిల్ చేసుకోవాలి. చూసారా గ్రేవీ అనేది మనకు ఎలా రెడీ అయిందో. ఇది చాలా స్మూత్గా ఉంటుందండి. గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. పొటల్స్ తినలేని వాళ్ళు కూడా ఈ కర్రీ అనేది తింటారు, పొటల్స్ తింటారు. చాలామందికి ఏంటంటే పొటల్స్ అనేవి ఎక్కువగా తినరు. వీళ్ళకి ఇలా చేసి పెడితే చపాతీలో కానీ రైస్లో కానీ ఈ గ్రేవీ అనేది చాలా సూపర్గా ఉంటుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పొటల్స్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పొటల్స్ కాజు మసాలా కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్తో కలుస్తాను. ఉంటానండి.